హిందువులకు ప్రత్యేకమైన పోలింగ్ పోలింగ్ బూత్లు కావాలి, బంగ్లాదేశ్లో హిందూ సంఘాల డిమాండ్. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరగడం ఆందోళన ఆందోళన కలిగిస్తుంది. ఈ దాడుల్లో ఇప్పటికే పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో అక్కడ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇలాంటి తరుణంలో హిందువులపై దాడులు జరగడం, దాడులు పెరగడం దుమారం రేపుతుంది. ఈ క్రమంలోనే అక్కడ హిందూ సంఘాలు హిందూ సంఘాలు ఎన్నికల కమిషన్తో సమావేశమయ్యాయి. వచ్చే నెలలో ఎన్నికలు జరగనున్న వేళ హిందూ ఓటర్లకు ఈసీ అదనపు అదనపు రక్షణ కల్పించాలని హిందూ సంఘం డిమాండ్ చేస్తుంది. ప్రస్తుతం బంగ్లాదేశ్లో కొనసాగుతున్న ఉద్రిక్త పరిస్థితుల వల్ల తమకు రక్షణ లేదని వాపోయింది. మైనార్టీలపై దాడులు జరుగుతున్న ప్రాంతాల్లో భద్రతా చర్యలు ఏర్పాటు చేయాలని ఎలక్షన్ కమిషన్కు సూచించింది. ఎన్నికల్లో సురక్షితంగా ఓటు హక్కు వినియోగించుకునేలా ప్రత్యేక పోలింగ్ బూత్లు ఏర్పాటు చేయాలని ఎలక్షన్ కమిషన్ను కోరింది. ఇదిలా ఉండగా ఇటీవల బంగ్లాదేశ్ విద్యార్థి నేత ఉస్మాన్ హాదీ హాదీని దుండగులు కాల్చి చంపడం సంచలనం రేపిన సంగతి తెలిసిందే. ఈ ఘటన తర్వాత బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున నిరసనలు చెలరేగాయి. మరోవైపు హిందువులపై దాడులు కూడా హిందువులపై దాడులు కూడా జరిగాయి. ఇప్పటికే పదుల సంఖ్యలో హిందువులు ప్రాణాలు కోల్పోయారు. హిందూ బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరగడం తీవ్ర దుమారం రేపుతుంది. అంత బంగ్లాదేశ్లో హిందువులే కాకుండా ప్రపంచంలోని హిందువులు కూడా దీనిపై ముక్త ఖండంతో ఖండించారు. బంగ్లాదేశ్లో మైనార్టీలైన హిందువులకు రక్షణ కల్పించాలనేసి బంగ్లాదేశ్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇదిలా ఉండగా ఫిబ్రవరి పన్నెండున బంగ్లాదేశ్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే దానిపై ఆసక్తి నెలకొంది. ఇక ఎన్నికల్లో అవామీ లీగ్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయకుండా యూనస్ యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఆ పార్టీపై నిషేధం విధించిన సంగతి తెలిసిందే. బంగ్లాదేశ్లో అధికారం కైవసం చేసుకోవడానికి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉన్నట్టు కనబడుతుంది. రేపు ఫిబ్రవరి పన్నెండు ఎలక్షన్ల తర్వాత బీఎన్పీ అధికారంలోకి వస్తుందని కూడా అక్కడ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఎన్నికల కమిషన్తో భేటీ అయిన హిందూ సంఘం ఒక ఎలక్షన్ కమిషన్కి పలు సూచనలు చేసింది. హిందువులకు ప్రత్యేకమైన పోలింగ్ బూత్లు ఏర్పాటు చేయాలని, హిందువులకు రక్షణ కల్పించాలని, హిందువులు స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకునేలా ఏర్పాట్లు చేయాలని కమిషన్కు హిందూ సంఘం పలు సూచనలు చేసింది.